గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడునై ఉన్నాడు ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును గొర్రెలు అతని స్వరము వినును అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును మరియు అతడు తన సొంత గొర్రెలనన్నిటినీ వెలుపలికి నడిపించునప్పుడల్లా వాటికి ముందుగా నడుచును గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక అన్యుని ఎంత మాత్రమునో వెంబడింపక వాని యొద్ నుండి పారిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను ఈ సాదృశ్యము యేసు వారితో చెప్పెను గాని ఆయన తమతో చెప్పిన సంగతులెట్టివో వారు గ్రహించుకొనలేదు కాబట్టి ఏసు మరలా వారితో ఇట్లనెను గొర్రెలు పోవ్ ద్వారమును నేనే నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలును దోచుకుని వారినై ఉన్నారు గొర్రెలు వారి స్వరము వినలేదు నేనే ద్వారమును నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించినేడలా వాడు రక్షింపబడిన వాడే లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను గొర్రెలకు మంచి కాపరిని మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును నేను గొర్రెల మంచి కాపరిని తండ్రి నన్ను ఏలాగున ఎరుగునో నేను తండ్రిని ఏలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును నా గొర్రెలు నన్ను ఎరుగును మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు వాటిని కూడా నేను తోడుకొని రావలను అవి నా స్వరము వినును అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును అగును నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు ఎవడును నా ప్రాణము తీసుకున్నాడు నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు దాన్ని తిరిగి తీసుకున్నటకును నాకు అధికారము కలదు నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితి నెను ఈ మాటలను బట్టి యూదులలో మరలా భేదము పుట్టెను వారిలో అనేకులు వాడు దయ్యము పట్టినవాడు వెర్రివాడు వాని మాట ఎందుకు వినుచున్నారనిరి మరికొందరు ఇవి దయ్యము పట్టిన వాని మాటలు కావు దయ్యము గ్రుడ్డివారి కన్నులు తెరవగలదా అనిరి ఆలయ ప్రతిష్ఠిత పండుగ ఎరుషలేములో జరుగుచుండెను అది శీతాకాలము అప్పుడు యేసు దేవాలయములో సొలమోన మంటపమున తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై ఎంతకాలము మమ్మను సందేహపెట్టుదువు నీవు క్రీస్తువైతే మాతో స్పష్టముగా చెప్పుమనిరి అందుకు ఏసు మీతో చెప్పి గాని మీరు నమ్మరు నేను నా తండ్రి నామందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అయితే మీరు నా గొర్రెలలో చేరినవారు కారు గనుక మీరు నమ్మరు నా గొర్రెలు నా స్వరము వినును నేను వాటిని ఎరుగుదును అవి నన్ను వెంబడించును నేను వాటికి నిత్య జీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను యూదులు ఆయనను కొట్టవలెనని మరలా రాళ్ళు చేత పట్టుకొనగా యేసు తండ్రి యద్ధ నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని వాటిలో ఏ క్రియ నిమిత్తమో నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగెను అందుకు యూదులు నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని చెప్పుకొనిచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి అందుకు యేసు మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉండలేదా లేఖనము నిరర్థకము కానిరదు కదా దేవుని వాక్యం ఎవరికి వచ్చనో వారే దైవములని చెప్పిన ఎడలా నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ట చేసి ఈ లోకములోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి చేసిన ఎడల నన్ను నమ్మకున్నను తండ్రి నాయందును నేను తండ్రి ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పెను వారు మరలా ఆయనను చూచిరి గాని ఆయన వారి చేతి నుండి తప్పించుకుని పోయెను యోర్దాను అద్దరిని యోహాను మొదట బాప్తిస్మమిచ్చుచుండిన స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ నుండెను అనేకులు ఆయన యొద్దకు వచ్చి యోహాను ఏ సూచక క్రియను చేయలేదు గాని ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నీ సత్యమైన వనిరి అక్కడ అనేకులు ఆయన ఎందు విశ్వాసముంచిరి